హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా మొబిలియో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో హోండా షోరూమ్ ఎదురుగా, హోండా షోరూమ్ వెనకాల ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. అలాగే ఇండియాలో ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే మాత్రం కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, రేటు కూడా ముందే చెప్తున్నాను, మంచి రేట్ అండి, మిస్ అయితే చేసుకోకండి. ఎందుకంటే ఇది రెండు వేల పద్నాలుగు మోడల్. ఇదే కార్లు నేను దాదాపు నాలుగు లక్షలు ఉన్నదే చెప్తా, అబద్ధం అయితే ఆడాల్సిన అవసరం లేదు. నాలుగు లక్షల యాభై వేలు అమ్మాను, నాలుగు లక్షల నలభై వేలు అమ్మాను, నాలుగు లక్షల అరవై వేలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి. ఈ కార్ అయితే రెండు వేల పద్నాలుగు కారు తొంభై ఎనిమిది వేలు తిరిగిందండి. రేట్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. కేవలం ఓనర్ గారు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. ఈ కారు కాస్ట్ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇక డీటెయిల్స్ అయితే స్టార్ట్ చేద్దాం. మొత్తం వీడియో చూసిన తర్వాత అయితే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Honda Mobilio V X top end variant అండి. ఎలై వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. Honda Mobilio V X top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఇక్కడ థర్డ్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే కార్ అయితే ఉంది. చాలా బాగుందండి. అక్కడక్కడ టచ్ అప్ అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, ఇంజన్ కండిషన్ పరంగా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే టైర్స్ కూడా బాగానే ఉన్నాయండి. దాదాపుగా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. డెబ్బై నుంచి తొంభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి ప్రస్తుతానికి టైర్స్ అనేది కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే top end top end variant కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మూడు లక్షల డెబ్బై ఐదు వేల బడ్జెట్ లో ఇవాళ డిజైర్లు రావట్లేదు మీకు. ఇది సెవెన్ సీటర్ కారు, ఫ్యామిలీకి తోలుకోవచ్చు. అలాగే ఒక కిరాయిలు కూడా నెలలో ఒక నాలుగైదు కిరాయిలు అచ్చంగా కిరాయిలకు తిప్పుకోవచ్చు. నెలలో నాలుగైదు కిరాయిలు ఇంటికి తిప్పుకొని కిరాయిలకు తిప్పుకున్నా కూడా మంచి డబ్బు వచ్చే మార్గంగా అయితే ఈ కార్ అయితే మీకు అయితే ఉంటదండి. సెవెన్ సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, టైర్స్ కూడా బాగున్నాయి. దాదాపుగా డెబ్బై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగు నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే ఈ కారుకి రెండు కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సెవెన్ సీటర్ కార్ అండి. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటది ఈ కార్ కి. ఎర్టిగా డిక్కీ స్పేస్ అయితే ఉంటది, చాలా బాగుంటది. కిరాయిలకు కూడా చాలా బాగుంటది అండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయానికి వస్తే ఏంటంటే ఈ కారుకి చుట్టూ కూడా గీతలు ఉంటే మాత్రం చుట్టూ కూడా టచ్ అప్ అయితే పడ్డదండి కారుకి. అక్కడక్కడ చుట్టూ గీతలు ఉంటే మాత్రం చుట్టూ కూడా గీతలు పడితే మాత్రం పెయింటింగ్ అనేది వేపించుకోవడం జరిగింది. అది పెద్ద పెద్ద విషయం అయితే కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా అయితే లేదండి. బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. గీతలు పడితే ఇండియాలో ఏ కారుకైనా మంచిగా ఉంచుకోవాలనుకుంటే మాత్రం పెయింటింగ్ అనేది వేపించుకుంటారు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక నాలుగు వేల మధ్యలో అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంటుందండి. ఇన్సూరెన్స్ ఒక నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మధ్యలో ఇన్సూరెన్స్ అయితే ఉంటుందండి. కొన్న వాళ్ళు మాత్రమే ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మనయ్య బాబీ కానీ హఫీజ్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒక్కసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీ లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda Mobilio V X top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు, వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకటికి రెండు సార్లు అయితే చెప్తున్నాను. చుట్టూ కూడా గీతలు ఉంటే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయండి అక్కడక్కడ బండికి అయితే. అలాగే కారు యొక్క చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక చూడొచ్చు ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ అయితే ఉందండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు, కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హార్న్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ నీట్ గా అయితే డాష్ బోర్డ్ లుక్ అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది, చూడొచ్చండి. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి డెబ్బై శాతం సీట్ కవర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే థర్డ్ రో సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు హామ్ రెస్ట్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్ గా అయితే ఉంటది. మీకు కిరాయిలకు కూడా చాలా బాగుంటది, ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటది. పెద్ద ఫ్యామిలీ అయితే ఏడుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే ఈ కార్ చాలా బాగుంటది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting company punching తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి apron company pasting company punching తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. హెడ్ నుంచి చాలా అంటే చాలా నీట్ గా ఉంది ఇంజన్. ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంది, ఇంజన్ పికప్ కూడా చాలా బాగుందండి. ఒకసారి యాక్సిలేటర్ చేద్దాం.
ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పద్నాలుగు Honda Mobilio V X top end variant అండి. తొంభై ఎనిమిది వేలు తిరిగినటువంటి కారు, థర్డ్ ఓనర్ కార్ అండి. రెండు తాళాలు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.